ఈ సమాజంలో గురువుకి ఎంతో ఉన్నతమైన స్థానం ఉందండి. అంత ఉన్నతమైన స్థానాన్ని ఒకే ఒక వ్యక్తి ద్వారా 40కి పైగా ఒకే ఆర్గనైజేషన్ నుండి ఘనత సాధించడం అనేది మన మినిస్టర్ సార్కే సాధ్యమైందని నేను అనుకుంటున్నానండి. ఆ గురువుని వర్ణించాలి అంటే, ఆ గురువు యొక్క గొప్పదనాన్ని చెప్పాలంటే ఈ భూమినంతా కాగితంగా చేసి నువ్వు ఆయన గురించి రాయడానికి 7 సముద్రాల్లో ఉన్న నీరునంతా ఇంకుగా మార్చి రాయాలి అంటే నీ తరం కాదు అని కబీర్ ఎప్పుడో చెప్పాడండి. అదే మాట ఇప్పుడు నేను చెప్తున్నాను. ఈ భూమినంతా కాగితంగా చేసి 7 సముద్రాల్లో ఉన్న నీరునంతా నువ్వు ఇంకుగా చేసి రామానాయుడు సార్ గురించి చెప్పాలంటే మనలో ఎవ్వరి వల్ల కాదు. ఈ ప్రపంచం రామానాయుడు గారిని కన్నెత్తి చూసిందంటే, ఇందులో సోమశేఖర్ సార్ ఒక మాట అన్నారు, ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ కరిక్యులంలో ఖచ్చితంగా రామానాయుడు గారి గురించి కాన్సెప్ట్ వస్తుంది, లెసన్ వస్తుంది. మన భావితరాలు అంటే మన ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఏంటంటే ఒక నాయకుడి గురించి తెలుసుకోవడం అనేది చాలా అవసరం. అదే నాయకుడిని మల్టిపుల్ ప్లేసెస్ లో, మల్టిపుల్ యాంగిల్స్ లో ఒక డిసిప్లిన్, ఒక నమ్రత, ఒక ఒబీడియన్స్, ఏదైనా పనిని చేయాలి అనే తపన అనుకుంటే దాన్ని సాధించే వరకు మనం నిద్రపోకుండా, మన వెనకాతల వాళ్ళు ఉన్న వాళ్ళని నిద్రపోనివ్వకుండా అది చేయగలగడం ఒక రామానాయుడు సార్కే సాధ్యమండి. రాముడికి ఒకే ఒక భక్తుడు హనుమంతుడైతే మా రామానాయుడు సార్ వెనుకున్న వాళ్ళందరూ హనుమంతుని కన్నా గొప్ప భక్తులు. ఆయనతో పాటు వాళ్ళు, వాళ్ళతో పాటు మేము. ఇవాళ ఇంతమంది ఉపాధ్యాయులు ఓన్లీ ఒక పాలకొల్లు నియోజకవర్గం నుంచే వెళ్ళాలంటే ఆ ఘనత కంప్లీట్ గా అయిందండి. కనిపించని దేవుడు పైన ఉంటే మా కళ్ళకు కనిపించే దేవుడు మా ముందుంటాడు అనమాట.